మేడం, మీరు అప్పుడు ఇంట్లో చిన్న పిరమిడ్ కట్టిన తర్వాత ధ్యానం చేసిన తర్వాత మీలో ఆరోగ్యపరమైన మార్పులు వచ్చింది కదా, అది చెప్పండి.
నాకు అంటే నేను ఫస్ట్ సాధించుకుంది ఏంటంటే నాకు 15 సంవత్సరాల నుంచి తలనొప్పి ఉండే, మైగ్రేన్.
మైగ్రేన్.
డాక్టర్ ఏమన్నారంటే తలనొప్పి, మైగ్రేన్. హాస్పిటల్కి వెళ్తే మెడిసిన్ వాడాలి. మళ్ళీ ఇంకోటి నేను టైలరింగ్ చేసేదాన్ని. ఆ టైలర్ వల్ల నీకు అట్లా కూడా ప్రాబ్లం అవుతుందని వాళ్ళు అన్నారు. ఏముంది, మందులు వాడు, తగ్గేది కాసేపు, మళ్ళీ అదే స్థితి.
తర్వాత థైరాయిడ్ కూడా ఉంది కదా, అది వలన కూడా ఇది కనెక్షన్ ఉంటది.
థైరాయిడ్ కూడా అయ్యింది, దానికి కూడా డోసు పెంచడం అట్లా జరిగింది. కానీ ధ్యానంలోకి వచ్చాక ఫస్ట్ వాటిని క్లియర్ చేసుకున్నా.
ఎన్నాళ్ళు ధ్యానం చేశారు? ఎంతసేపు చేశారు?
నేను రోజుకు అంటే నాకు అప్పుడు సాధన ఎక్కువ కావాలి అనే ఆలోచనతోటి 6-7 గంటలు సాధన చేసిన.
6-7 గంటలు ఎన్నాళ్ళు చేసి ఉంటది ఇది రెండు క్లియర్ చేయడానికి?
అట్లా అది 4-5 నెలలే పట్టింది.
4-5 నెలల్లో 15 ఏళ్ల మైగ్రేను, అలాగే థైరాయిడ్ కూడా తగ్గించుకున్నారు కదా.
అవును.
థైరాయిడ్ వలన మీరు ఏ ఏ ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
దానివల్ల ఏముంది, డాక్టర్ ఏమన్నదంటే నీకు థైరాయిడ్ ఉంది, నువ్వు రెగ్యులర్, నువ్వు రేపు చస్తాను కూడా ఈరోజు టాబ్లెట్ వేసుకోవాలని చెప్పి అయింది.
వేసుకోవాలని చెప్తారు, థైరాక్సిన్ వేసుకోవాలి.
కానీ ఒళ్ళు నొప్పులు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండే కదా, అంటే మళ్ళీ ఏం పని చేయబుద్ది కాదు, కొంచెం పని చేసి ఉడికే పడుకునేది, బద్ధకం వచ్చేది, లావు కూడా బాగా అయిపోయినా
అదే అదే జాయింట్ పెయిన్స్, బద్ధకం, అదే బద్ధకం వస్తుంది. అంతే, బాగా అయిపోయింది. సో అవన్నీ తగ్గించుకున్నారు అంటే ధ్యానం సర్వరోగ నివారణి.
అట్లా.
తను ఒంట్లో అన్నీ క్లియర్ చేసుకొని తన ఇంట్లో కూడా దివ్యమైన మార్పులు వచ్చినాక, తనకి 22 ఏళ్ల తర్వాత పాప పుట్టిన తర్వాత ఇదంతా ధ్యానం ద్వారా సాధించుకున్నాను అని ప్రపంచానికి తెలియచేయడం కోసం తన ఇంటి పైన ఆ చిన్న పిరమిడ్లోకి ఎక్కడానికి ఒక మంచి మెట్లు కూడా లేదు.
అవును
జనాలు సాహసం చేసి రాలేరు, వయసు అయిన వాళ్ళందరూ కూడా రావాలి కదా.
అవును అవును, అందరు రావాలి.
అరే వాళ్ళందరికీ కూడా ఇది అందించాలనే వారి ఆలోచనకి ఇక్కడ గోశాలలో 21x21 pyramid కడుతున్నాను భార్యాభర్తలు, వారికి సహకారం చేసే దివ్యాత్మ స్వరూపలో ఈ యొక్క ఊర్లో. కానీ ఎక్కువ మంది ఇప్పుడిప్పుడు వస్తుంది. సో మీకు కూడా చూడండి ఇంత గొప్పగా ఉంటుందా ఒక పిరమిడ్ కట్టాలంటే, ఇంత మార్పు జరగాల.
వస్తుంది.
మన ఒంట్లో ఇంట్లో మార్పు జరగకుండా పబ్లిక్ పిరమిడ్ మీదకి రాకూడదు. మనలో స్థిరమైన మార్పులు, స్థిరమైన స్థితిలో సుస్థితిలో సుస్థిరత రాకుండా ప్రపంచానికి సత్యాలు చెప్పడం కోసం దిగకూడదు. కానీ వాళ్ళలో ఎంత స్థితిలో స్థిరత్వం, సుస్థితిలో సుస్థిరత వచ్చి ఉండి ఏ ఒక్క హంగామకి పోకుండా, ఏం డబ్బులుంటే ఇల్లు చూస్తే అర్థమవుతుంది ఏ సౌకర్యం లేదు, కానీ అది కూడా చేయకుండా అరే ప్రపంచానికి, ఈ యొక్క ధ్యాన ప్రపంచానికి పిరమిడ్ ద్వారా సత్య ప్రచారం చేయాలని పిరమిడ్ కడుతున్నారు. మీకు కూడా ఇలాంటి ధ్యానానుభవాలు పొందాలని లేవా? ఇంత గొప్ప పుణ్యప్రవృత్తులు చేయాలని కోరిక లేదా? మీరు ఇంకా గొప్పగా ఇందులో కూడా పాలు పంచడానికి మీకు వారి నంబర్ ఉంటుంది, వారితో మాట్లాడొచ్చు, వారికి సహాయ సహకారాలు కూడా అందించవచ్చు. సరే.
చాలామందికి పిరమిడ్ కట్టుకోవాలని కోరిక ఉంటుంది, కానీ వారికి ప్లేస్ ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి వాళ్ళకి సహకరించండి. వాళ్ళ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. ఇంకా డీటెయిల్గా వీటి గురించి తెలియాలంటే ఇక్కడ క్లిక్ చేయండి, డీటెయిల్డ్ వీడియో మీకు కనిపిస్తుంది. Thank you.